నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి పరిహారంతో మీ ముందుకొచ్చాను. రోజు రోజుకి ఆర్థిక కష్టాలు అనేటివి ఎక్కువైపోతున్నాయని దానికోసం ఏదైనా చిన్న పరిహారాలు చెప్పమని అడుగుతున్నారు. అలానే కొందరు మేమైతే పెద్ద పెద్ద పరిహారాలు చేయలేమండి, చేసుకోలేకపోతున్నాము, అలానే మాకు చేసుకునేంత డబ్బు కూడా లేదండి, అంత ఆర్థిక స్తోమత లేదండి, బయటికి వెళ్ళి చేసుకునే పరిహారాలు కాకుండా ఇంట్లోనే చేసుకునే పరిహారాలు ఏమైనా ఉంటే చెప్పమని అడిగారు. వారందరి కోసం అద్భుతమైన ఒక పరిహారాన్ని అయితే ఇక్కడ నేను తెలియజేస్తాను మీకు. అసలు ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి, చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఇవన్నీ కూడా చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ మీ అందరికీ, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక పరిహారం మాటకి వెళదాము. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల జీవితాంతం ఆర్థిక సమస్యలు అనేటివి తలెత్తవని మన శాస్త్రం అయితే చెప్తుంది. చాలా చిన్న పరిహారం ఇది. ఇక పరిహారానికి కావాల్సింది మనకి వెంకటేశ్వర స్వామివారి యొక్క ఫోటో కావాలండి. అయితే ఈ పరిహారాన్ని మనం శనివారం రోజున చేసుకోవాలి. శనివారం రోజున ఉదయమైనా చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రమైనా చేసుకోవచ్చు. ఈ విధానాన్ని మీరు ప్రతిరోజు చేసినా చేయకపోయినా కానీ శనివారం రోజున మాత్రం ఖచ్చితంగా ఆచరించాలండి. మీ దగ్గర ఉన్న కుందుల్లో, అంటే అది మట్టి ప్రమిదలు కానివ్వండి, లేదంటే వెండి కుందుల్లో కానివ్వండి, లేదా ఇత్తడివైనా సరే ఏవైనా పర్వాలేదండి. ఒక రెండు కుందులు కానీ లేదంటే ఒక రెండు ప్రమిదలు కానీ తీసుకోండి. ఇక వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటానికి అటువైపు ఇటువైపు ఆ కుందులు పెట్టండి. ఒక కుందిలో రెండు ఒత్తులు, ఇక్కడ చూపిస్తున్నాను కదండి, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కాదండి, ఒక ఒత్తి చొప్పున ఒక ప్రమిదలో రెండు ఒత్తులు వేసుకోవాలి. వేసుకుని కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోవాలి. అయితే వెంకటేశ్వర స్వామి వారికి చక్కగా పూలతో అలంకరించండి. ఇక ఈ పరిహారంలో భాగంగా మీరు తులసి మాలను చక్కగా తయారు చేసి స్వామివారికి దండగా వేయండి. ఒకవేళ తులసి మాలను వేయలేని పరిస్థితి ఉంటే మీకు ఒక్క రెండు దళాలైనా సరే స్వామివారి దగ్గర పెట్టండి. మాలగా వేస్తే స్వామివారికి ఇక తిరుగు అనేది ఉండదు. లేదంటే ఇలా అయినా సరే చేయండి. ఏంటంటే ఒక నాలుగు దళాలైనా సరే తీసుకోండి. తులసి తులసి దళాలని తీసుకొని ఒక చిన్న దారంతో మాలగా తయారు చేసి స్వామివారి ఫోటోకి వేయండి. లేదా విగ్రహం ఉందనుకోండి, స్వామివారి విగ్రహానికి వేయండి. వేసి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఖచ్చితంగా మీకున్న ఆర్థిక సమస్యలు అనేటివి జీవితంలో లేకుండా ఉంటాయి. చూస్తే చాలా చిన్న పరిహారం అండి ఇది. ఒకవేళ ఇక్కడ మీరు ఏడు శనివారాలు వ్రతం చేసినా, లేదంటే ప్రతి శనివారం శనివారం మీరు పిండి దీపారాధన చేసుకున్నా కానీ ఇక్కడ చెప్పిన విధంగా కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకుని తులసి మాలను స్వామివారి ఫోటోకి వేయండి. ఈ విధానాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చండి.
ఇక ఈ పరిహారం చేసేటప్పుడైతే నెలసరిలో ఇంట్లో అయితే ఎవరు ఉండకూడదండి. అలానే మీరు కూడా నెలసరిలో ఉన్నప్పుడైతే చేయకూడదు. మీరు ఉదయం చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం అయినా సరే చేసుకోవచ్చండి. సాయంత్రం చేసుకునేటప్పుడు మీరు తొమ్మిది గంటల లోపుగా ఈ పరిహారాన్ని ముగించాలి. అంటే ఆరు గంటలకు చేసుకోవచ్చు, ఏడు గంటలకైనా చేసుకోవచ్చండి. తొమ్మిది గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేసుకోవాలన్నమాట. ఈ విధంగా దీపారాధన చేసుకుని తులసిమాలను వేయడం అనేది. ఇక ఆడవారైనా మగవారైనా పిల్లలైనా ఎవరైనా చేసుకోవచ్చండి. ఇంకా వివాహం కావటం లేదు, కొన్ని ఆర్థిక సమస్యల వల్ల పిల్లలకు వివాహం కావటం లేదు అన్నప్పుడు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారికి ఈ దీపాన్ని వెలిగించి తులసి దళాలని మాలగా వేసి ఎవరైతే పూజ చేస్తారో వివాహం త్వరగా అవుతుందండి. పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా వందకు వంద శాతం ఫలితాలు అయితే కనిపిస్తాయి. మీరు ఈ పరిహారాన్ని ఏ శనివారం రోజు నుంచి అయినా సరే మీరు మొదలు పెట్టచ్చు. కానీ మీరు పండగల తిథుల్లో మొదలు పెట్టచ్చు, లేదంటే ఏ వారమైనా సరేనండి, మీకు కుదిరిన ఏ శనివారం నుంచి అయినా సరే మీరు మొదలు పెట్టండి. ఎన్ని వారాలు చేయాలి ఇలాంటిది ఏదీ లేదండి. జీవితాంతం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. రేపటి శనివారం నుంచే మొదలు పెట్టండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి మీకు. ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కలగాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో ఉన్న వీడియోస్ని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.